నా పేరు కండవల్లి సీతారాం శర్మ. ఇది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామం. తునికి నర్సీపట్నంకి మధ్యలో ఉంది ఇది. తుని నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, నర్సీపట్నం నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు. ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద భూగర్భ శివాలయంతో పాటు ఎనభై ఒక్క దేవాలయాలు, నూట ఇరవై ఆరు ఉపాలయాలు, రెండు వందల దేవతామూర్తులతో శ్రీ శివశక్తి క్షేత్రం పేరున పెద్ద పుణ్యక్షేత్రం జరుగుతున్నది, నిర్మాణం జరుగుతున్నది. ఇప్పటికీ ఇరవై ఏడు మహిమాన్విత శివలింగాలు ప్రతిష్ఠించడం జరిగింది. ఈవేళ విశేషం ఏంటంటే, ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా గౌరవనీయులు వీరభద్రరావు గారు, తటవర్తి వీరభద్రరావు గారు, తుని కోకోకోలా డిస్ట్రిబ్యూటర్ గారు, ఆయన ఈవేళ సాక్షాత్తు పార్వతీదేవికి సృష్టి రహస్యం చెప్పిన పరమేశ్వరుడు చెప్పిన ప్రదేశంలో నెలవైన అమర్నాథేశ్వరుడి శివలింగం ఇక్కడ ప్రతిష్ఠ జరుగుతున్నది. అమర్నాథ్లో ఉండేది ఏ శివలింగం అంటే మంచుతో చేసిన శివలింగం. అది ఎవరు చేసేది కాదు, స్వయంగా తయారవుతుంది. ఇక్కడ కూడా అలా స్వయంగా తయారవుతున్నది. మీరు అమర్నాథ్ శివలింగం చూడొచ్చు. అలాగే దక్షయజ్ఞం సమయం నందు పార్వతీదేవి చనిపోతే విపరీతమైన దుఃఖ ఆవేశాలతో పరమేశ్వరుడు వీరభద్రుడిని సృష్టించి, తన అంశగా సృష్టించి, తన శక్తులన్నీ ధారపోసి అక్కడ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయమని పంపించాడు. ఆ దక్షుడి దాటికి ముక్కోటి దేవతలు కూడా తట్టుకోలేకపోయారు. అంత పవర్ఫుల్ అయిన దేవుడు. ఆ పవర్ఫుల్ అయిన వీరభద్రుడిని ఈవేళ మహాశివరాత్రి సందర్భంగా యలమంచిలి మున్సిపల్ కమిషనర్ గారు, రాజుగారు సతీ సమేతంగా వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించుకున్నారు. ఆయనకి కోరిన కోరికలన్నీ నెరవేరే అని చెప్పి ఇక్కడ ఆయనంతటా ఆయన నాకు విగ్రహం ప్రతిష్ఠించుకున్నా అని చెప్పి వచ్చారు. ఈ సందర్భంగా నేను భక్తులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇక్కడ డెబ్బై రెండు మహిమాను శివలింగాలు ప్రతిష్ఠించాలని శివ సంకల్పం శివుడు నా కల్లో కనిపించి చెప్పింది. అలాగే పదివేల మామూలు శివలింగాలు ప్రతిష్ఠించాలని సంకల్పం. కాబట్టి ఎవరికైనా ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ చేసుకుందాం అనుకుంటే రండి, ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోండి. మీకు అన్నీ కావలసిన విగ్రహము, పూజా సామగ్రి, ప్రతిష్ఠ సామగ్రి, హోమం, దానికి కావలసిన అన్ని సమస్త సామాన్లు నేను అందజేసి మీ స్వహస్తాలతో దగ్గరుండి ప్రతిష్ఠ చేయిస్తాను. నా phone number double seven three one eight three seven one seven six. అలాగే ఈ గుడికి రావడానికి లోపలికి ప్రవేశానికి రుసుము లేదు. మీరు స్వయంగా లోపలికి వచ్చి మీ స్వహస్తాలతో విగ్రహాన్ని తాకచ్చు. మీరు మీ పూజ అభిషేకం మీ స్వహస్తాలతో చేసుకోవచ్చు.